ఇక సెంటిమెంట్ ఒక్కసారి కలిసొచ్చిందంటే దాన్ని వదలడానికి మనసు రాదు మన హీరోలకు. అందులోనూ వరుసగా హిట్లు వస్తూ ఉంటే నో కాంప్రమైజ్ అంటారు. ఇక ఇప్పుడు తాజాగా బాలయ్య కూడా ఇదే చేస్తున్నారు. ఇక అఖండతో మొదలైన సెంటిమెంట్ను ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇంతకీ ఏంటా సెంటిమెంట్ అంటారా? ఇక బాలయ్య ఉన్న ఫామ్ చూస్తుంటే మిగిలిన హీరోలకు భయమేస్తుందిప్పుడు. అరవై ప్లస్లో కూడా దూకుడు చూపిస్తున్నారు నందమూరి నటసింహం. సంక్రాంతికి డాకు మహారాజ్తో వస్తూ ఉన్నాడు నందమూరి నటసింహం బాలకృష్ణ. ఇక బాలయ్యకు ఫామ్తో పాటు ఓ పాజిటివ్ సెంటిమెంట్ కూడా కలిసొచ్చింది ఇప్పుడు. అదే చిన్న పాప సెంటిమెంట్. ఇక దాని చుట్టూ తిరిగే ఎమోషన్. అఖండ మూవీలో కూడా కథ అంతా చిన్న పాప చుట్టూనే తిరుగుతుంది. ఇక సెట్స్ పై ఉన్న అఖండ టూలోనూ మెయిన్ కథ ఇదే ఉండబోతోందని టాక్. ఇక ఈ పాత్ర కోసం సీనియర్ నటి లయా కూతురు శ్లోకాను తీసుకున్నారట. సో ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల కాబోయే డాకు మహారాజ్ మూవీలో కూడా ఓ చిన్న పాప ఉంది. ఇక డాకు మహారాజ్ నుంచి విడుదలైన ఓ చిన్ని చిన్ని అంటూ సాగే ఈ పాటలో పాప సెంటిమెంట్ బలంగా కనిపిస్తుంది. గతేడాది విడుదలైన భగవంత్ కేసరిలోనూ పాప సెంటిమెంట్ ఉంది. అందులో శ్రీలీల బాలయ్య మధ్య బలమైన ఎమోషన్ ఉంటుంది. భగవంత్ కేసరి మూవీలో ముఖ్యంగా ఉయ్యాలో ఉయ్యాల అనే పాట బాగా హిట్ అయింది. మొత్తానికి అఖండ నుంచి ప్రతి సినిమాలోనూ చిన్న పాప సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది మన బాలయ్యకి. సో మరి చూడాలి డాకు మహారాజ్లో బాలకృష్ణకు ఈ చైల్డ్ సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అవుతుంది అని.